వీడియోలోకి వెళ్ళే ముందు ఒకే ఒక క్వశ్చన్ అడుగుతున్నా, mithun reddy అరెస్ట్ని ఒక ఓటర్గా, ఒక ఆంధ్రప్రదేశ్ ఓటర్గా మీరు సపోర్ట్ చేస్తారా చేయరా? Yes I support, no I don't support అని కామెంట్ చేయండి. రెండు పార్టీల అధినేతలు, ముఖ్యంగా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఈ వీడియో చూసేలా చేస్తా, ఆ బాధ్యత నాది, నేను ప్రామిస్ చేస్తున్నా. ఆయన ఖచ్చితంగా వీడియో చూస్తారు. జగన్ పిఏ, chandrababu పిఏ సన్నిహితుల వద్దకు వెళ్ళి ఈ వీడియో చూసేలాగా నేను చేస్తా. సో జనం ఏమనుకుంటారో వాళ్ళకి తెలియాలి కాబట్టి కంపల్సరీ కామెంట్ చేయండి. I support mithun reddy arrest నేను సపోర్ట్ చేస్తున్నాను, లేదా నేను సపోర్ట్ చేయట్లేదు, I don't support అని కంపల్సరీ కామెంట్ చేయండి. ఆంధ్రప్రదేశ్ మద్యం కుంభకోణం కేసులో వైసీపీకి చెందినటువంటి రాజంపేట ఎంపీ మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కుమారుడు పివి mithun reddyని ప్రత్యేక దర్యాప్తు బృందం శనివారం నాడు రాత్రి అరెస్ట్ చేసినారు. నిన్న రాత్రి మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి రాత్రి ఎనిమిదిన్నర గంటల వరకు సుదీర్ఘ విచారణ తర్వాత అరెస్ట్ చేశారు. mithun reddy కుటుంబ సభ్యులకి అరెస్టు గురించి సమాచారం అందించినట్లు ఉదయం ఆయన కోర్టులో హాజరుపరుచున్నట్టుగా అధికారులు చెబుతున్నారు. అయితే mithun reddy arrest మీద అధికార ప్రకటన రావడం కాస్తంత లేట్ అయింది. లిక్కర్ స్కామ్ కేసులో అరెస్ట్ కాకుండా ముందస్తు బెయిల్ కోరుతూ mithun reddy దాఖలు చేసిన పిటిషన్ని జూలై పదిహేడున సుప్రీంకోర్టు కొట్టేసింది. ముందస్తు బెయిల్ పిటిషన్ ఈ నెల పదిహేను ఏపీ హైకోర్టు కొట్టేయడంతో ఆయన సుప్రీంకోర్టును ఆశ్రయించారు. హైకోర్టు తీర్పును సవాల్ చేస్తూ దాఖలు చేసిన పిటిషన్ సుప్రీంకోర్టు ధర్మాసనం తోసిపుచ్చింది. దీంతో నెల పదిహేడున mithun reddy arrest warrant కోసం జారీ చేసిన సిట్ అధికారులు ఏసీబీ కోర్టులో మెమో దాఖలు చేశారు. ఆయన మీద లుకౌట్ నోటీసులు కూడా జారీ చేశారు. గత వైసీపీ ప్రభుత్వంలో వేల కోట్ల రూపాయల మద్యం కుంభకోణం జరిగిందని ఆరోపిస్తూ కూటమి ప్రభుత్వం సిట్ను ఏర్పాటు చేసింది. ఈ స్కామ్లో mithun reddy కీలక పాత్ర పోషించారని, ఆయనే మాస్టర్ మైండ్ అని సిట్ ఆరోపిస్తోంది. వైసీపీ హయాంలో వివిధ మార్గాల ద్వారా mithun reddyకి సంబంధం ఉన్నటువంటి కంపెనీకి ఐదు కోట్ల రూపాయలు చేరినట్టు దర్యాప్తులో తేలిందని, అందువల్ల ఆయన కస్టోడియల్ ఇంటరోగేషన్ చేయాల్సిన అవసరం ఉందని ముందస్తు బెయిల్ రద్దు వాదనల సందర్భంగా పేర్కొంది. mithun reddy గతంలో ఒక విచారణ హాజరైనప్పటికీ దర్యాప్తుకు సహకరించలేదని, అందుకే కస్టోడియల్ ఇంటరోగేషన్ అవసరమని సిట్ వాదించింది. లిక్కర్ కేసులో ఏ వన్గా ఉన్న రాజకేశ్ రెడ్డి, మాజీ సీనియర్ ఐఏఎస్ అధికారి ధనుంజయ రెడ్డి, మాజీ సీఎం వైఎస్ జగన్ వద్ద ఓఎస్డీగా పనిచేసిన కడప మాజీ ఆర్డీజీఓ కృష్ణమోహన్ రెడ్డి సహా ఇప్పటికే పదకొండు మందిని అరెస్ట్ చేశారు. అరెస్ట్ అయిన వారి నుంచి రాబట్టినటువంటి వివరాలు, ఆధారాలతో విజయవాడ ఏసీబీ కోర్టులో ఛార్జ్షీట్ దాఖలు చేయనున్నట్టుగా అధికారులు వెల్లడించారు. అయితే వైసీపీ హయాంలో ఎక్సైజ్ శాఖ మంత్రిగా పనిచేసిన కళత్తూరు నారాయణ స్వామిని నెల ఇరవై ఒకటిన విజయవాడలో సిట్ కార్యాలయంలో విచారణ హాజరు కావాల్సిందిగా సిట్ నోటీసులు జారీ చేసింది. mithun reddy arrest పూర్తిగా కక్ష పూర్తిమని కూడా వైసీపీ ఆరోపిస్తుంది. అయితే టూ పాయింట్స్ ఉన్నాయి. ఒకటేంటంటే వైసీపీ చాలా క్లియర్గా ఏమంటుందంటే, ఇప్పుడు ఎవరైతే అరెస్ట్ అయ్యారో రాజకేశ్ రెడ్డి అనండి, ధనుంజయ రెడ్డి అనండి, లేకపోతే కృష్ణమోహన్ రెడ్డి అనండి, బా బాలాజీ అని బాలాజీ అప్ప అని ఒక ఆయన ఉన్నాడు, వీళ్ళందరినీ ఎవరినైతే అరెస్ట్ చేశారో వీళ్ళు చెప్పిన నోటి మాట ఆధారంగా కక్షపూరితమైన కేసులు ఫైల్ చేసి నన్ను అరెస్ట్ చేస్తున్నారని mithun reddy ముందుగానే ఆయన అరెస్ట్కి ముందే మీడియాతో మాట్లాడుతూ చెప్పారు. వైసీపీ టీడీపీ ఏమంటుందంటే వందకి పైగా ల్యాబ్ రిపోర్ట్లు, ఫోరెన్సిక్ ల్యాబ్ రిపోర్ట్లు ఇస్తే నోటి మాట ఆధారంగా అరెస్ట్ చేయడం ఏంటి, కోర్టులో ఆల్రెడీ మేము సబ్మిట్ చేస్తున్నాము, కోర్టుకి ఆ మాత్రం తెలియకుండా ఉంటుందా లాయర్ గారికి, I mean judge గారికి అనేసి టీడీపీ వైసీపీ యొక్క I mean TDP యొక్క ఆరోపణగా దాని మీద వాళ్ళ వెర్షన్గా కనిపిస్తుంది. అయితే బెయిల్ ఖచ్చితంగా సాధిస్తాను, నేను కోర్టు బోన్ సుప్రీంకోర్టు బోన్లో నిలబడైనా సరే నా వెర్షన్ వినిపించి నేను ఎట్టి పరిస్థితుల్లో బెయిల్ తెచ్చుకుంటాను, నాకు బెయిల్ వచ్చి తీరుతుంది అనేటువంటి కాన్ఫిడెన్స్లో mithun reddy ఉన్నారు. నిజంగా ఒక అవకాశం వచ్చి మీరే జడ్జి అయితే ఒకవేళ చెప్తున్నా mithun reddy bail ఇస్తారా? బెయిల్ ఇస్తాను, బెయిల్ ఇవ్వను, ఈ రెండిట్లో ఒకటి కామెంట్ చేయండి. జనం ఏమనుకుంటున్నారో తెలియాలి, సో కంపల్సరీ కామెంట్ చేయండి.